రోజు జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ఈరోజు జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో జరిగాయి. దీనికి Ambedkar Soliders March అనే ఒక పేరును మేము పెట్టుకోవడం జరిగింది. ఈ మార్చ్ అంటే ఆర్ట్స్ కాలేజ్ నుంచి మన అంబేద్కర్ స్టాచ్యూ వరకు అన్ని కులాలకు, మతాలకు, పార్టీలకు, వర్గాలకు, మతాలు ఎలాంటి సంబంధం లేకుండా అందరూ ఈరోజు ఈరోజు జై భీమ్ యూత్ కు మద్దతు తెలిపి ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ ని ఘన విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి జై భీమ్ యూత్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే మేము ఆహ్వానించిన వెంటనే మాకు వెన్నుదన్నుగా నిలిచి మాకు సహాయ సహకారాలు అందించి మరియు మేము పిలిచిన వెంటనే అతిథులుగా వచ్చి మా వెంట ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఇక్కడి వరకు మా వెంటనే నడిచి వచ్చిన పెద్దలకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే సహకరించిన మీడియా వారికి, పోలీసు వారికి, ఇతర దారిలో వస్తూ మాకు నీళ్లు కానీ మజ్జిగ కానీ ఇలా పంపిణీ చేసిన ప్రతి ఒక్కరికి ఈరోజు మేము జై భీమ్ యూత్ తరపున ప్రత్యేకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ఈ జై భీమ్ యూత్ సంస్థ ఈరోజు తయారు చేయడానికి కారణం, ముఖ్య కారణం ఏమనగా, పోయిన రెండు వేల పంతొమ్మిదిలో బైక్ ర్యాలీ చేశాము. రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా మేమేం చేయలేకపోయాము. రెండు వేల ఇరవై ఒకటి నుండి మా సంస్థ అనేది ఏర్పరచాలని అందరి దృష్టికి తీసుకెళ్లి ప్రతి వాడ వాడ తిరుగుతూ, ప్రతి పల్లెలకు కూడా కొన్ని పల్లెలకు తిరుగుతూ ఆ పల్లెల ద్వారా ప్రతి ఒక్క దళితులు, దళితులు అంటే కేవలం ఎస్సీ అంటే మాదిగా మాలా కాకోకుండా నలభై తొమ్మిది ఉపకులాలను కలుపుకొని ఈరోజు ఈ జై భీమ్ యూత్ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జై భీమ్ సంస్థను ఎందుకు ఏర్పాటు చేశారంటే దళితుల్ని అనగరాని వాళ్ళగా చూస్తూ కులాలకు మతాలకు కులాలని మతాలను అడ్డం పెడుతూ మమ్మల్ని ప్రతి ఒక్కరూ మా మీద అడుగు వేస్తూ ముందుకెళ్ళి వాళ్ళ పైన ఎదుగుతున్నారు. అలా కాదు, జై భీమ్ యూత్ అంటే ఇది. జై భీమ్ యూత్ ద్వారా ప్రతి ఒక్కరూ ముందుకొస్తూ ఈ నలభై తొమ్మిది ఉపకులాల్లో ప్రతి ఒక్కరిని కలుపుకొని మేము ఈరోజు జై భీమ్ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోయిన సంవత్సరము కేవలం వాళ్ళకి చూపించాము జయము, కేవలం వాళ్ళకి చూపించాము జై భీమ్ యూత్ ఇంత అని. కానీ ఈరోజు చూపించాము జై భీమ్ యూత్ ఇంత కాదు, ఎంతో ఉంది, ఇంకా మును ముందు ఎంతో చేస్తాము, చేసి చూపిస్తామని కాసి కూడా అందరి సమక్షంలో మేము తెలియజేస్తున్నాము.
ఆదోనిలో మా జై భీమ్ ఆధ్వర్యంలో చేసినటువంటి అంబేద్కర్ గారి జయంతి నూట ముప్పై నాలుగవ జయంతి భాగంలో రెండవ వార్షికోత్సవం ఆదోనిలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ఎవరు చేయనటువంటి ఒక సంకల్పంతో ముందుకు మా యొక్క అంబేద్కర్ జయంతిని చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక ఆశతో ముందుకెళ్తున్నాడు. ప్రతి ఒక్క మనిషి ఆశ కోసం కాదు మనం చేయాల్సింది, ఆశయాల కోసం పనిచేయాలని నేను చెప్తున్నాను.
జై భీమ్!
ఇది నేను చెప్పిన మాట కాదు, మహానుభావులు అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటలు. ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్కరు ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న, ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. సో ప్రతి ఒక్కరు కానీ ఎవరైనా కానీ మనకు తోచినంత కానీ ఎవరికైనా కానీ ఇప్పుడు ముఖ్యంగా ఎక్కడ ఏ గొడవలు జరిగినా, ఏ విధ్వంసాలు జరిగినా, ఎటువంటివి జరిగినా కూడా దళితుల మీద, బలహీనుడు బలహీన వర్గాల మీద మోపడం జరుగుతుంది. సో అలాంటి వాటికి మేము ఏమొస్తున్నామంటే, మీరు ఏ తప్పు చేసినా కూడా ముందుగా అటువైపు దృష్టి కాదు, ప్రతి ఒక్కరిలో లోపాలు ఉన్నాయి. ఒక మనిషి ఎప్పుడైనా కానీ ఆయన దారి తప్పిన వానికైనా క్షమించవచ్చు, కానీ తప్పుడు దారిలో పోయేవాడిని క్షమించరాదని మా జైభీము ద్వారా అందరికి చెప్పడం జరుగుతుంది. మా
జై భీమ్. నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతిని విజయవంతంగా పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మా జై భీమ్ యూత్ తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటాం. ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఆదోనిలో పెద్ద ఎత్తున జరుగుతాయి అని కలిసి మా జై భీమ్ యూత్ తరఫున జరుగుతాయని తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి సమస్య పైన అది కుల మతాలకు అతీతంగా మేము ముందుంటామని, మా ఐక్యతను ప్రతి ఒక్కరితో ఐక్యత చాటి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ముందుకు కొనసాగుతామని తెలియజేస్తున్నాము.
ప్రభుత్వ ఉద్యోగులకు తర్వాత మా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలో రికార్డు ఉంది. నేను రాజకీయ నాయకులకు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాను. స్టాచ్యూ వేస్తారు, ఎన్టీ రామారావు చేస్తారు, రాజీవ్ గాంధీ చేస్తారు, ఇందిరాగాంధీ చేస్తారు, తర్వాత అన్ని రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు అధ్యక్షులు చేస్తారు. మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమం చేయాలని నిన్ను ఈ సభ సందర్భంగా తెలియజేస్తున్నాను. గోల్డెన్ స్టాచ్యూ చేయాలా, మామూలు కాదు, గోల్డెన్ వెండి బంగారం స్టాచ్యూ చేయాలా. రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టింది మొట్టమొదట మా బాబాసాహెబ్ అంబేద్కర్.